కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను ఆధ్వర్యంలో దుర్గాదేవి అమ్మవారు శాకంబరి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేషాచార్యులు చక్రపాణి మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో వేంచేసి ఉన్న దుర్గాదేవి ఆలయం నందు ప్రతి సంవత్సరం వార్షిక మహోత్సవాల్లో భాగంగా ఈ రోజు దుర్గాదేవి అమ్మవారికి శాకంబరి అలంకరణ చేయడం జరిగిందని, శాకము అంటే కూర అని, మనం తినే పదార్థం ఏదైనా సరే శాకము అంటారని, ఆ శాకంబరి అమ్మవారి దయ వలన ఈరోజు దుర్గాదేవికి శాకంబరి అలంకరణ చేయడం జరిగిందని తెలిపారు. రాబో కాలంలో అతివృష్టి కానీ అనావృష్టి కానీ ఏదైనా ఎక్కువగా వచ్చి ఈ కూరగాయలు రేట్లు పెరగకుండా ఉండడం కోసం మనం పండించినటువంటి కూరగాయలను అమ్మవారికి అలంకరణ చేసి ఈ రేట్లు పెరగకుండా సమానంగా ఉండేటట్టు చూడాలని, తమ గ్రామం మీద దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆషాఢ మాసంలో చేయడం అమ్మవారి యొక్క విశిష్టతకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం చేసినటువంటి కార్యక్రమాల్లో ఈ శాకంబరి అవతారము, అలాగే ప్రతిరోజు అమ్మవారికి ఉదయం విశేషమైనటువంటి పూజా కార్యక్రమం, ప్రతి శుక్రవారం అలంకరణ మహోత్సవం, అలాగే దుర్గాదేవి ఆలయంలో గత పది సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం అన్న సమారాధన చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరంతరం జరగాలని, అలాగే అమ్మవారి ఆశీస్సులు కరకుదురు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలని ఆలయ అర్చకులు శేషాచార్యులు చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర శ్రీను, కమిటీ సభ్యులు అడబాల బుజ్జి, పెదిరెడ్డి సాయిబాబు, అడపా శ్రీను, పులికేసు, కంచుమూర్తి రాంబాబు, అల్లం బుజ్జి, సానారాజు, మద్దురి ఆదినారాయణ, ఒండ్రు సత్యనారాయణ, పాటంశెట్టి త్రిమూర్తులు, సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ మరియు భువనేశ్వరి సత్సంగ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్తే శ్రుతా మతిమతీవ శుభాం దదాసి. కారుణ్య దుఃఖ భయహారిణి కాత్వజన్య సర్వోపకార కరణాయ దయార్ధ చిత్త.
మన కరకుదురు గ్రామంలో వేయించేసినటువంటి దుర్గాదేవి యొక్క ఆలయమునందు ప్రతి సంవత్సరం వార్షిక మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి శాకాంబరి అలంకారం. శాఖము అంటే కూర, మనం తినేటువంటి పదార్థాన్ని దేన్నైనా సరే శాఖము అంటారు, వండుకునేదాన్ని దేనైనా సరే శాఖము అంటారు. ఆ శాకాంబరి అమ్మవారి దయ వల్ల ఈ రోజు దుర్గాదేవికి శాకాంబరి అవతారం అలంకారం చేయడం జరిగింది. ఎంచేతంటే రాబో కాలంలో అతివృష్టి కానీ అనావృష్టి కానీ ఏదైనా ఎక్కువగా వచ్చి ఈ కూరగాయల రేట్లు పెరగకుండా ఉండడం కోసం మనం పండించినటువంటి ఈ కూరగాయలను అమ్మవారికి అలంకారం చేసి, అమ్మ ఈ రేట్లు పెరగకుండా సమానంగా ఉండేటట్టు చూడు, మా గ్రామం మీద మీ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి మనం అప్పుడే సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఇది ఆషాఢ మాసంలో చేయడం అమ్మవారి యొక్క ఆ విశిష్టతకి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతోంది. అలాగే ప్రతి సంవత్సరం మనం చేసేటువంటి కార్యక్రమాల్లో ఈ శాకాంబరి అవతారము, అలాగే ప్రతిరోజు ఉదయం ఈ స్వామి అమ్మవారికి విశేషమైనటువంటి ఆ పూజా కార్యక్రమం, అలాగే శుక్రవారం శుక్రవారం అలంకారోత్సవం, అలాగే ఆ ఈ మాతలందరూ కూడా ప్రతి శుక్రవారం అన్నదానోత్సవం, అన్నదాన శ్రమకి ఓర్చి అంటే వండి పెట్టుతున్నారు ఈ మాతలందరూ కూడా. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మాతలందరూ కూడా అమ్మవారికి ప్రతి వారం వంట చేయడం, అది స్వా అమ్మవారికి నమ సమర్పించడం, దాన్ని భక్తులకి పంచడం, అన్నదాన మహోత్సవం ప్రతి శుక్రవారం జరుగుతోంది. కానీ ఈ కార్యక్రమం నిరంతరం ఆ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద, ఆస్తిక మహాశయుల మీద, అందరి మీద ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతుంది. మనం ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం నిరంతరం జరిగేటువంటి మహోత్సవాన్ని అమ్మవారు మనకు కలగజేయాలని చెప్పి మనం, మనతో పాటు మన పూర్వీకులు అంటే తాత ముత్తాత అందరూ కూడా తృప్తి చెందాలని, అలాగే రాబో కాలంలో మా వంశాలు ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క వంశాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఓగు స్వస్తి.
ఓం శ్రీమాత్రే నమః. ఇక్కడ అమ్మవారి సన్నిధిలో ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయంటే వాటన్నిటికీ కారణం మా అర్చకులైనటువంటి శేషబాబు గారు, అలాగే మా ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా ముందుండి ఏ కార్యక్రమం వచ్చినా మీరు ఎలా చేయాలమ్మా, ఎలా చేయాలమ్మా అని చెప్పి మా చేత చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ ఎంత పెద్ద గ్రేట్ అయినా ముందు మా శేషబాబు గారికి, తర్వాత మా కమిటీ పెద్దలందరికీ చెందుతుంది. ఇలాగే మా చేత ఆ అమ్మవారు శేషబాబు గారు కమిటీ పెద్దలు కూడా ఇంకా అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు చేయించాలని, చేయిస్తారని ఆ దుర్గాభవానిని కోరి ప్రార్థిస్తూ మన అర్చకులకు శేషబాబు గారికి, మా కమిటీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.